Welcome to the Tolly Tube.
టాలీవుడ్లో Mohan Babu ఒక ప్రత్యేకమైన స్థానమే సంపాదించుకున్నారు. సీనియర్ ఎన్టీఆర్ తర్వాత అంత గొప్పగా డైలాగులు చెప్పగలిగిన నటుడు ఎవరు అంటే Mohan Babu అని టక్కున చెప్పవచ్చు. డైలాగ్ డెలివరీలో ఆయన రూటే సపరేటు. నటనలో కూడా అతనిదొక విలక్షణమైన శైలి. ఇంకా చెప్పాలంటే ఆయనదొక దూకుడు స్వభావం అని కూడా చెప్పవచ్చు. ఒకప్పటి అందాల భామ దివ్యభారతిపై యాసిడ్తో దాడి చేశాడని ఈయన మీద ఒక రూమర్ కూడా ఉంది. ఇప్పుడు ఆయన వారసులు ముగ్గురు ఇండస్ట్రీలో ఉండటం అందరికీ తెలిసిన విషయమే. మొదట manchu vishnu, ఆ తర్వాత manchu manoj, వీరిద్దరి తర్వాత మంచు lakshmi సినీ రంగంలోకి అడుగుపెట్టారు. వీళ్ళు పెద్దగా సక్సెస్ని చేజిక్కించుకోలేదు, కానీ అడపాదడపా ఒకటి రెండు సినిమాలతో హడావిడి మాత్రం చేస్తున్నారు. మోహన్ బాబుకు ముగ్గురు పిల్లలు అని అందరికీ తెలిసినా వీళ్ళ ముగ్గురు ఒకే తల్లి పిల్లలు కాదనే విషయం ఇండస్ట్రీలోని జనాలకి తప్ప బయట వ్యక్తులకి పెద్దగా తెలియదు. ప్రస్తుతం Mohan Babu సతీమణి అయిన నిర్మల ఆయనకి రెండో భార్య అనే విషయం కొద్ది మందికి మాత్రమే తెలుసు. నిజానికి నిర్మల అక్క విద్యాదేవిని మొదట పెళ్లి చేసుకున్నారు Mohan Babu. ఆమె పిల్లలే మంచు lakshmi, manchu vishnu. ఆ తర్వాత విద్యాదేవి మరణించటంతో ఆమె సోదరి నిర్మలను వివాహం చేసుకున్నారు Mohan Babu. వీరిద్దరి ఏకైక సుపుత్రుడే టాలీవుడ్ యంగ్ హీరో manchu manoj. విద్యాదేవి మరణం తర్వాత వేరొకరిని పెళ్లి చేసుకుంటే మొదటి భార్య పిల్లల పట్ల వివక్షత చూపిస్తుందేమో అనే కారణం చేత ఆమె సోదరిని రెండో పెళ్లి చేసుకున్నారట Mohan Babu. lakshmi, విష్ణు, మనోజ్ ఒక తల్లి పిల్లలు కాకపోయినా వీరంతా ఒక తల్లి పిల్లల కంటే ఎక్కువ ప్రేమగానే ఉంటారని, ఒకరంటే మరొకరికి ఎంతో ప్రేమాభిమానాలు ఉన్నాయని వీరి గురించి తెలిసిన వాళ్ళు చెబుతూ ఉంటారు. ఇప్పటికీ అన్నతమ్ములు ఒకే ఇంట్లో కలిసి ఉంటారని, పెళ్ళైన తర్వాత కూడా వీరిద్దరి మధ్య ఎలాంటి అరమెరకలు లేవని సినీ జనం అంటూ ఉంటారు. మొత్తానికి తల్లులు వేరైనా పిల్లలు ఏ రకంగా కలిసి ఉండాలో Mohan Babu పిల్లల్ని చూసి నేర్చుకోవాల్సిందే.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.